హాయ్ అండి, నేను మీ పక్క పల్లెటూరు రమాదేవిని. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని కోరుకుంటున్నా. నేను చాలా బాగున్నా. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ముందుగా మీ అందరికీ దీపావళి శుభాకాంక్షలు అండి. అందరూ పండగ ఎలా జరుపుకున్నారు? బాగా జరుపుకున్నారా? మనకున్నంతలో మనం సంతోషంగా హ్యాపీగా జరుపుకునేదే మనకు పండగ అండి. లేని దాని గురించి అస్సలు ఆశించొద్దు, ఉన్నదాంతో తృప్తిగా వెళ్ళిపోదాము. ఇక ఈ వీడియోలో వచ్చేసి నేను పండగ రోజున నేను చేసిన కొన్ని పనులు, మా ఇంట్లో పూజ మీతో షేర్ చేసుకుంటున్నాను. టపాకాయలు అయితే ఈ వీడియోలో నేను షేర్ చేయట్లేదండి, ఎందుకనంటే పిల్లలైతే హాస్టల్ నుంచి రాలేదు. నేను ఇంకా చాలా డల్గా చెప్పుకోవాల్సిన విషయం ఏంటిదంటే, పిల్లలు లేకుండా ఈ సంవత్సరమేనండి, పిల్లలు లేకుండా ఈ సంవత్సరం పండగ ఇలా వెళ్ళిపోయింది. అమ్మాయి 10th, అబ్బాయి డిగ్రీ కాబట్టి వాళ్ళకి సెలవులు అయితే ఇవ్వలేదు. ఫైనల్ కదండి అబ్బాయి, అందుకని చెప్పి అబ్బాయి కూడా రాలేదు. అమ్మాయికి 10th కదా, మీకు ఇవి చెప్పిన విషయమే, హాస్టల్లో జాయిన్ చేశానని చెప్పి. ఇక హాస్టల్లో జాయిన్ చేసినాక వాళ్ళు చెప్పినట్టు మనం వినాల్సిందే కదండి. అందుకని ఇక అది కాక 10th కదా పంపించం మేడం అని చెప్పారు. దసరా సెలవులకి వచ్చి 10 రోజులు ఉన్నారు కదా, అందుకని ఇప్పుడైతే పంపించమన్నారు. ఇక అందుకని మేము కూడా ఇబ్బంది పెట్టలేదండి, ఎందుకంటే వాళ్ళ చదువు ముఖ్యం, వాళ్ళ చదువు కోసమే కదండి ఇంత కష్టపడుతున్నాం మనం. వాళ్ళు చదువుకోవాలి చక్కగా అని వాళ్ళకి పిల్లలకు కూడా ఫోన్లు చేస్తే వాళ్ళకి సర్ది చెప్పి చక్కగా చదువుకోవాలమ్మా, 10th కదా ఈ సంవత్సరం, ఈ సంవత్సరమే కదా, ప్రతి సంవత్సరం నా దగ్గర ఉంటున్నావు కదా, ఈ సంవత్సరమే కదా పర్లేదులే అన్నాను. కానీ మా అమ్మాయి కూడా అండి, అమ్మ మేము రాలేదు కదా బాధపడబాకు, చక్కగా పండగ అయితే చేసుకో, పూజ చేసుకో ఇంట్లో అని చెప్పి చెప్పింది. సరేనమ్మా అన్నాను. నిజంగా అండి చక్కగా ధైర్యం చెప్పింది మా అమ్మాయి కూడా. ఈ సంవత్సరం 10th కదమ్మా చదువుకోవాలి కదా అన్నట్టుగా మాట్లాడిద్ది అనమాట. సరేలే అంటాను. ఇంకా నేనే మా ఆయనతో అంటూ ఉంటాను, పిల్లల్ని ఒక రోజు ఇచ్చినా 2 రోజులు ఇచ్చినా వెళ్ళి తీసుకురా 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 అంటూ ఉంటాను. పిల్లల్ని చదువుకొని ఇవా, పిల్లలు చదువుకోవద్దా అని మా ఆయన అంటూ ఉంటాడు. అదేంది సెలవులు ఇచ్చారు కదా తీసుకురావచ్చు కదా అంటే, ఒక్కరోజు 2 రోజులు సెలవులు అంటే వాళ్ళు పంపించరు.
మనం వెళ్ళి వేస్ట్గా మనం వెళ్ళి అడగటమే, ఫోన్ చేసి అడిగినా కూడా మేడం పంపినంటుంది, నువ్వేమో తీసుకురమ్మంటావు, వాళ్ళేం పంపించమంటారు, పిల్లలు వెళ్తే రావట్లేదని చెప్పి వాళ్ళు పంపించట్లేదు. అది కాక 10th కదా, వాళ్ళ భయం వాళ్ళకు ఉంటుంది. కాకపోతే అండి, పిల్లలు లేకుండా మీకు ఇట్లా డబ్బింగ్ చెప్తుంటే కూడా నాకు ఈ మాట చెప్పాలంటే బాధ అవుతుంది. పిల్లలు లేకుండా ఇంట్లో పండగ చేసుకోవాలంటే చాలా బాధ వేసిద్దండి. అసలు ఆ బాధ చెప్పుకుంటే ఇలా చెప్పినా కానీ తీరదేమో నాకు అనిపించిద్ది. పిల్లలు లేకుండా ఇలా పండగ చేసుకోవటం అనేది, టపాకాయలు అవి కూడా ఏమి తీసుకొచ్చుకోలేదు. ఇక పిల్లలు లేకుండా ఇక ఏం తీసుకొచ్చుకుంటాను చెప్పండి. అసలు నాకైతే నేను చాలా డల్గా ఉన్నాను దీపావళి రోజు, పండగ రోజు అయితే చాలా బాధగా కూడా అనిపించింది. పిల్లలు బాధ ఎందుకంటే అండి, పిల్లలు ఎప్పుడు నా అంటే పండగలకి వాటికి నా ఎమ్మటే ఉంటా ఉంటారు కదా, అలాగా ఇప్పుడు పండగ లేకపోయేసరికి బాధ అనిపించింది. ఆ రోజంతా చాలా డల్గా ఉన్నాను, చాలా బాధగా అనిపించింది. పిల్లలు లేరు, పిల్లలు లేరు, పిల్లలు ఎట్టయినా ఏంటంటే ఒక ఏజ్ వచ్చిన దాకా మనతో ఉంటారు. కాకపోతే ఏంటంటే అండి, చదువుల పేరుతోనే దూరం అవుతున్నారేమో అన్న ఫీలింగ్ నాకు కలుగుతుంది. ఎందుకనంటే చదువులు చదువులు అనుకుంటా వెళ్ళిపోతున్నారు, ఇక్కడేమో మనం ఒక్కళ్ళమే ఉండిపోతున్నాము. ఇలా పండగల కాటికన్నా వస్తూ ఉంటే బాగా అనిపించిద్ది. కాకపోతే దసరాకు వచ్చారండి, వచ్చి ఉన్నారు. కాకుంటే ఇప్పుడు పండగకి దీపావళికి అంటే అందరూ పిల్లలు అందరూ ఉంటారు, టపాకాయలు పేల్చుకుంటారు, ఇంటి ముందు చాలా సందడిగా ఉండిద్ది. అలాగా ఇంటి ముందు పిల్లలు రాకపోయేసరికి నాకు చాలా బాధ వేసింది. ఇప్పుడు మీకు డబ్బింగ్ చెబుతుంటే కూడా నాకు కళ్ళమ్మట నీళ్ళు వస్తున్నాయి. మళ్ళీ నాకు నేనే అనుకుంటానండి, బాధపడితే ఎలాగలే, ఎప్పటికీ మన ఎమ్మటే ఉంటారా పిల్లలు, ఉండరు కదా, చదువులు వాళ్ళు చదువుకోవాలి కదా, మనం చదువుకోవాలని వాళ్ళు బాగా చదువుకోవాలనే కదా మనం చదివిస్తుంది, వాళ్ళు ఒక అంటే స్థాయికి రావాలనే కదా మనం ఆశిస్తుంది. ఇలా బాధపడుకుంటూ ఉంటే పిల్లలు ఎలా చదువుకుంటారు అని మళ్ళీ నాకు నేనే సర్దు చెప్పుకుంటానండి. కాకపోతే ఆ బాధ అనేది అలా అనిపించింది, అందుకని మీతో షేర్ చేసుకున్నాను. అదండి, ఇక దీపావళి రోజు అయితే నేనైతే అంత హ్యాపీగా అయితే ఏం లేనండి. మీరందరూ చక్కగా పూజ అయితే చేసుకొని చక్కగా టపాసులు అయితే పేల్చుకున్నారా? కుటుంబ సభ్యులందరూ ఒకసారి ఉండి చక్కగా పూజ అనేది చేసుకొని చాలా హ్యాపీగా ఉంటారు. అందరూ సంతోషంగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.
ఇప్పుడు
వచ్చేసి నేనైతే దీపావళి పండుగ రోజు అండి 5ంటికి లేసాను. 5ంటికి లేచి చూశారు కదా, ఇక మొత్తం ఊడ్చుకొచ్చి కడిగి బయట చల్లి ముగ్గులు వేసి ఇవన్నీ చేశాను. అన్నీ చేసి ఇక నేనైతే ఇప్పుడు లోపల ఇంట్లోనండి ఇక శుభ్రంగా మొత్తం తుడుచుకొస్తున్నాను. మీకు ఇంకా అక్కడక్కడే చూపించానండి, నాకు చాలా టైం పట్టిద్ది ఇంట్లో. ఇక అది ఇక ఇదంతా తుడుచుకొచ్చి తానం చేసి గడపలన్నిటికీ పసుపు రాయాలండి. గడపలన్నిటికీ పసుపు రాసి ఇక పొద్దున పూట దీపారాధన చేయాలి. పొద్దున పూట దీపారాధన అయితే మీకు చూపించలేదండి. గడపలకు పసుపులు రాసి చక్కగా బియ్యపిండితో ముగ్గు అయితే వేసుకున్నాను.
ముగ్గులైతే అంటే గడపలకు పసుపు రాసి బొట్లు పెట్టా కదా, అవి అయితే చూపెడతాను. పండగలు అంటేనే పని ఎక్కడి నుంచి వచ్చిద్దో తెలియదండి. పండగ రోజు దూల తీరిద్ది అనమాట, మామూలుగా ఉండదు. నాకైతే ఇంకా ఎక్కువ అనిపించింది పని. ఎందుకంటే మాకు ఇంటి వెనకాల నుంచి ఇంటి ముందు బయట సిమెంట్ రోడ్డు ముగ్గులు వేసుకుంటాను కదా గేట్ అవతల, ఆ రోడ్లు ఇంట్లో మొత్తం బయట కడిగి ఇంట్లో తుడిసి బయట సిమెంట్ రోడ్ల కాడ నీళ్ళు చల్లి ముగ్గులేసి గడపలన్నీ కడిగి ముగ్గులేసి దూల తీరిద్దండి.
నాకు చాలా టైం పట్టిద్దండి. మళ్ళీ తానం చేసి వచ్చి తులసమ్మ దగ్గర శుభ్రంగా తులసమ్మ చుట్టూరు కడిగి మళ్ళీ అక్కడ ముగ్గులేసుకొని పసుపు రాసి అమ్మవారి పాదాలేసి పసుపు రాసి బొట్లు పెట్టి మళ్ళీ మనకి ఉసిరి చెట్టు ఉంది కదండి, ఇప్పుడు మళ్ళీ నేను పారిజాతం చెట్టు కూడా పెట్టుకున్నాను. అది కూడా కొంచెం హైట్ అయింది, చూపెడతానండి వీడియోలోనే కనపడిద్ది మీకు.
ఇక అదండి, ఈ కొంచెం కూడా బయట అండి, ఇంటి బయట వరండా అనమాట ఇది. ఈ కొంచెం కూడా తుడిసేసి ఇక నేను తానానికి వెళ్ళి రావాలండి. తానానికి వెళ్ళి వచ్చి ముందు పొద్దున్నే దీపారాధన చేసుకుంటాను. సాయంత్రం పూజ అనేది మీతో షేర్ చేసుకుంటాను. ఇదిగోండి, ఇప్పుడు మీకు ఇక్కడ ముగ్గు కనపడుతుంది కదా, ఈ ముగ్గు చాలామంది ఇష్టపడ్డారు. నేను ఈ వీడియో పెట్టినప్పుడల్లా చాలామంది కామెంట్లు పెట్టారనమాట. ముగ్గు ఎవరేశారు, ముగ్గు ఎవరేశారండి రమాదేవి గారు, ముగ్గు ఎవరేశారండి రమాదేవి గారు అని అడిగారనమాట. నేనైతే అంటే మీకు డౌట్ రాకుండా మళ్ళీ ఈ వీడియోలో చెబుతున్నా, కొత్తగా చూసేవాళ్ళు ఉంటారు కదా. నేనైతే పెయింట్ వాళ్ళే వేసారండి. పెయింట్ వాళ్ళే మనకి ఈ ముగ్గు కావాలి అని మనం అడిగామంటే చక్కగా ముగ్గును బట్టి వాళ్ళ రేట్ అడిగి తీసుకుంటారనమాట. అడిగి తీసుకొని మనకు నచ్చిన ముగ్గు అనేది వేసుకోవచ్చు, వేపించుకోవచ్చు. చక్కగా వేసారు కూడా నాకు ఇంట్లో బయట చక్కగా వేసారు. ఇక అదండి, ఇక నేను ఇల్లు తుడవటం అయితే మొత్తం అయిపోయింది. అయిపోయినాక ఇక ఇప్పుడు మీకు గడపలో తులసమ్మ దగ్గర చూపెడతా చూడండి. చూసారు కదండి, గడపలకు ముగ్గులు వేయటం అయిపోయింది, పొద్దున పూట పూజ అయిపోయింది. ఇక సాయంత్రం అండి, సాయంత్రం కాడి నుంచి మళ్ళీ మీకు వీడియో షేర్ చేస్తున్నాను. సాయంత్రం పూట అండి చక్కగా పూజ అంతా అయిపోయింది. ప్రశాంతంగా కూర్చొని పూజ చేసుకున్నాను. ఆ ఇంటి ముందు దీపాలు ముట్టించుకున్నాను. ఇక ఇంట్లో మాకు ఇంటి పైన అండి లైటింగు బోర్డర్ అనేది ఉందన్నమాట. అదైతే వేసి బయట లైట్లు అయితే వేసాను. మా ఇంటి లుక్ అయితే దీపావళి రోజున ఎలా ఉందండి చూడండి, ఎలా ఉందో, బాగుందా?
పూజ అంతా అయిపోయినాక మీకు ఇక్కడ వీడియో షేర్ చేస్తున్నానండి. పూజ అయితే ముందు ప్రశాంతంగా కూర్చొని పూజ అయితే చేసుకున్నాను. దీపావళి రోజున చక్కగా అమ్మవారికి చీర కట్టానండి. అమ్మవారికి చీర కట్టి చక్కగా అలంకరణ చేసుకొని పూజ అయితే చేసుకున్నాను. అమ్మవారికి అండి రత్నావళి కలరు బ్లౌజ్ పీసు కాటన్ది అయితే ఉంది. అందుకని చెప్పి ఆ బ్లౌజ్ పీస్ని చక్కగా కుచ్చులు పోసి అమ్మవారికి చక్కగా చీర కట్టాను. కలర్ వచ్చేసి రత్నావళి కలర్ అండి. అది ఇంగ్లీష్లో ఏమంటారో నాకైతే తెలీదు. రత్నావళి కలరు. చక్కగా అమ్మవారిని అలంకరణ చేసి దీపారాధన చేసి ఆ హారతి వెలుతురులో అంటే అమ్మవారికి కట్టిన చీర కానీ అమ్మవారికి చక్కగా బొట్టు పెట్టి అలంకరణ చేస్తే అమ్మవారు ఆ దీప కాంతుల్లో ఎంత అందంగా కనపడుతున్నారండి. ఇంకొక విషయం ఏంటిదంటే అమ్మవారికి ఒక్కొక్కటి 108 తీసుకున్నానండి. ఏమేమి తీసుకున్నాను కూడా చెప్తాను. పసుపు గవ్వలు, చిట్టి గాజులు, మళ్ళీ తామర గింజలు, మళ్ళీ గురి గింజలండి. ఇవి 4 తీసుకున్నాను. పువ్వులతో 5 అనమాట. ఇవన్నీ తీసుకొని చక్కగా నాకు చిన్నగా చిన్న లక్ష్మీదేవి అమ్మవారు ఉంది. అంటే వెంకటేశ్వర స్వామిను ఆ లక్ష్మీదేవి అమ్మవారు ఇద్దరు ఉన్నారు. వెంకటేశ్వర స్వామిని అమ్మమ్మ లక్ష్మీదేవి అమ్మవారిని మధ్యలో పెట్టి నేను పువ్వులతో, తామర గింజలతో, చిట్టి గాజులతో, గవ్వలతో అంటే పసుపు గవ్వలతో, మళ్ళీ గురిగింజలతో ఇవన్నిటితో చక్కగా అమ్మవారికి పూజ అయితే చేసుకున్నానండి. ఈ పూజ అనేది ఇవన్నిటితోనండి ప్రతి అమావాస్యకి చేసుకున్నా కూడా చాలా మంచిది, చేసుకోవచ్చు. అయితే దీపావళి రోజున అమ్మవారిని మధ్యలో పెట్టి చక్కగా ఇవన్నిటితో కలిపి పూజ అయితే చేసుకున్నాను. ఇప్పుడు ఈ పూజ నేను ఇలా చేశాను కదండి. ప్రతి అమావాస్య రోజు చక్కగా నేను చెప్పాను కదండి, ఇప్పుడు 5 రకాలు 108 108 ఈ 5 రకాలు పెట్టి చక్కగా మనం ఆ ప్రతి అమావాస్య రోజు చక్కగా పూజ చేసుకోవచ్చు అమ్మవారికి. చక్కగా అందరూ అమ్మవారిని పూజ చేసుకొని అమ్మవారి అనుగ్రహం తీసుకొని
అందరూ ఆశీస్సులు తీసుకొని ఉండాలని నేను అనుకుంటున్నా. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలండి కదండి. వీడియో నచ్చిందా? నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మీ ముందు ఉంటా. ఇంకొక చిన్న మాట అండి, వీడియో కనుక నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల యూట్యూబ్ అనేది నా వీడియోని ఇంకొంచెం ముందుకు తీసుకెళ్ళిద్ది, ఇంకొంతమంది చూడటానికి ట్రై చేస్తారనమాట. యూట్యూబ్ అనేది ఇంకొంచెం ముందుకు తీసుకెళ్ళిద్ది కదండి.